నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో గణేష్ బస్తీ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ భవన్లో ప్రారంభమైన ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్ష ఎన్నికల ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. జిల్లా వ్యాప్తంగా 314 మంది కౌన్సిల్ సభ్యులు ఓటు వేయనున్నారు. అభ్యర్థులు దారా రమేష్, పల్లపోతు శ్రీనివాస్, పెండ్యాల భాస్కర్ పోటీ పడుతున్నారు.
నువ్వు కొంచెం మా క్యాంప్ కూడా పెట్టుకున్నాం అనుకో, నీకు ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది.
మళ్ళీ అబ్జెక్షన్ చేస్తారు.
టిఫిన్ తిన్నావా అమ్మా?
స్టార్ట్ అయింది, 9ంటికి స్టార్ట్, 4ంటికి అయిపోద్ది, 5ంటికి 314.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షుడిగా పోటీ చేయుచున్నాను. మరి ఈ అధ్యక్ష స్థానానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ, గెలిపించిన వెంటనే ఆర్యవైశ్య సంఘాన్ని బలోపేతం చేస్తామని హామీ ఇచ్చాను. మరి వారికి శాశ్వత భవనం నిర్మించే విధంగా ప్రణాళిక తయారు చేసి ఆ సంఘానికి 5 లక్షల రూపాయలు నా వంతుగా విరాళంగా ఇస్తా అని చెప్పాను. మరి అట్లాగే ఆ కార్పొరేషన్ ద్వారా కానీ పెళ్ళిళ్ళకి 5,000 రూపాయలు, పేద పేద ఆర్యవైశ్యుల ఇంట్లో పెళ్లి జరిగితే 5,000 రూపాయలు, మరి ఏమన్నా ఆర్యవైశ్యులు చనిపోతే వారి కుటుంబానికి 3,000 రూపాయల వంతు సహాయంగా అందిస్తానని తెలియజేశాను. పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, మరి గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని పథకాలతో కాకుండా ఆర్యవైశ్యులు సంఘటితం చేసి అందరికీ కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా సంఘటితం అయ్యేంత వరకు నా వంతు కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.